నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతున్నాయి. ఆమె ఆంధ్రప్రదేశ్ లోకి ఎంటర్ అయినటువంటి వెంటనే ఆమె పిసిసి అధ్యక్షురాలుగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన మరుక్షణమే సోదరుడుగా ఉన్నటువంటి, సీఎంగా ఉన్నటువంటి జగన్ మీద విమర్శల అస్త్రాలు ఎక్కువ పెడుతోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారానికి కూడా షర్మిల సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడితే ఆమె యాత్ర స్టార్ట్ చేస్తారంటూ కూడా ఇరవై ఆరు జిల్లాలు ఇరవై మూడు తారీఖు నుంచి కూడా యాత్ర స్టార్ట్ చేస్తున్నటువంటి సందర్భం. మరోవైపు జగన్ పైనే ఇవాళ ప్రధానంగా షర్మిలని బాణం లాగా ఎక్కుపెడుతున్నటువంటి తీరు కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల ఎంట్రీని ఏ విధంగా చూడాలి, మరోవైపు ఆమె వ్యాఖ్యల్ని వైసీపీ ఏ విధంగా చూస్తుంది మాట్లాడదాం. మనతో పాటు వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి నాయకులు, అలాగే స్పోక్స్ పర్సన్ గా ఉన్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే వెంకటరెడ్డి గారు.
నమస్తే రాజేష్ గారు.
ఏం సార్, ఇవాళ షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంటర్ అవుతూనే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రధానంగా ఇవాళ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూస్తున్నారు ఆమె చేసినటువంటి విమర్శలు? అభివృద్ధి లేదంటుంది, మరోవైపు ఎక్కడ కూడా ఎక్కడేసిన గొంగులు అక్కడే ఉందంటుంది, తీవ్రమైనటువంటి ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోవైపు ఆమె అప్పుల ఊబిలో రాష్ట్రం కూరుకుపోయింది అనేది కూడా ప్రధానంగా విమర్శ ఉంది. ఎట్లా చూస్తారు మొత్తం?
తెలంగాణ ఆడపిల్లకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి ఎలా కనపడుతుంది? ఆమె చెప్పింది కదా, నేను ఆడపిల్లని, ఇక్కడ ఈడపిల్లని, తెలంగాణకు సంబంధించినటువంటి కోడల్ని, తెలంగాణలో పెళ్లి చేసుకున్నా, తెలంగాణలో చదివాను, తెలంగాణలోనే పిల్లలు పుట్టారు నాకు, నాది మొత్తం తెలంగాణనే, నేను పుట్టింది అక్కడ ఆడపిల్లనైనా మొత్తం ఈడపిల్లనే కదా, అంటే ఈడ మీన్స్ తెలంగాణ పిల్లని కదా.
ఉమ్ ఉమ్
సో ఆంధ్ర రాజకీయాలతో నాకేం సంబంధం అన్నటువంటి షర్మిల గారికి ఆంధ్ర రాజకీయాల్లో ఏం సంబంధం లేదని చెప్పినటువంటి ఆమెకి ఆంధ్రాలో అభివృద్ధి జరిగిందా లేదా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే కదా తెలిసింది.
ఉమ్
అదే తెలంగాణలో పాదయాత్ర చేస్తే ఏం తెలిసింది?
ఉమ్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల జనాభాకు వచ్చే గ్రామ సచివాలయం, అదేవిధంగా ఒక వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం, Y S R health clinic, Y S R digital library, అదేవిధంగా ఆ గ్రామంలో నాడు నేడులో భాగంగా స్కూలు, అభివృద్ధి చెందిన స్కూలు, నాడు నేడులో భాగంగా అంగన్వాడీ భవనం, ఏదైతే ప్రతి గ్రామం ప్రతి గడప గడపకి సంక్షేమం, ఇవన్నీ మా దగ్గర డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇక్కడ తిరిగితే తెలిసింది కదా. ఆడపిల్లకి ఇక్కడ ఏం జరిగింది ఎట్లా తెలిసింది? ఎందుకంటే మొన్న నవంబర్ ముప్పై తెలంగాణ ఎన్నికలు జరిగింది. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేసే టయానికి రెండు నెలలు కూడా కాలం ఇంకా తెలంగాణ ఎన్నికలు అయిపోయి. సో ఈ రెండు నెలల క్రితం, రెండు నెలల లోపు ఆమె తెలంగాణలో ఓటేసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు హక్కు లేనటువంటి షర్మిలకి ఏం తెలిసింది ఆంధ్రాలో ఏముందో?
ఉమ్ ఉమ్
ఊరక డంప్ చేసి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి ఏదో ఒక అధ్యక్ష పదవి ఇచ్చేసి ఎవరు పడితే వాడు మాట్లాడేయటమే, ఏది పడితే అది మాట్లాడేస్తామంటే బొచ్చెడు బోల్డు రాజకీయ పార్టీలు ఉన్నాయి.
ఉమ్
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా మంది వచ్చున్నారు, ఎవడో ఏదో మాట్లాడి
అంటే ఎవరు పడితే వాళ్ళు మాట్లాడటం కాదు కదా షర్మిలకి. కాదు కాదు వెంకటరెడ్డి గారు, షర్మిలకు కుటుంబ నేపథ్యం ఉంది, వైఎస్ఆర్ వారసురాలుగా వస్తున్నాను అనేది ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆమె గతంలో తెలంగాణలో తిరిగినప్పుడేమో ఆంధ్ర బిడ్డ అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఆమెని ఆంధ్ర మనిషిగానే చూసినటువంటి పరిస్థితి. ఇవాళ ఆంధ్రాకి వస్తుంటే మళ్ళీ మీరేమో ఇవాళ తెలంగాణ బిడ్డగా చూడాల్సినటువంటి అవసరం ఉంది అని మీరు చెప్తున్నారు. ఏంటి అసలు ఎట్లా కనిపిస్తోంది?
నేను చెప్తాం కదా సార్, షర్మిల గారే చెప్పారు కదా తెలంగాణ బిడ్డను నేను అని. ఆమె ఆంధ్ర బిడ్డ అని చెప్పిందా, తెలంగాణ బిడ్డ అని చెప్పిందా? వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తెలంగాణలో పెట్టిందా, ఆంధ్రాలో పెట్టిందా? వైఎస్ఆర్ తెలంగాణలో అని చెప్పి తెలంగాణలో పాదయాత్ర చేసిందా, ఆంధ్రాలో చేసిందా? తెలంగాణలో పార్టీ అని చెప్పి తెలంగాణలో తిరిగి నిన్నటిదాకా అదే కాంగ్రెస్ వాళ్ళని బండబూతులు తిట్టి ఇప్పుడేదో రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చేస్తే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏదో చిల్లరగా మా మీద మాట్లాడితే మేము కూడా అదే విధంగా రియాక్ట్ అవుతాం కదా. మా కాంగ్రెస్ పార్టీ మాకు వ్యతిరేకమైనటువంటి రాజకీయ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చింది ఇదే కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని రోడ్డు మీద పడేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఈ అదే కాంగ్రెస్ పార్టీ నిన్నగాక మొన్న ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇదే ఆంధ్రజ్యోతికి రాధాకృష్ణకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఏం చెప్పాడు? ప్రకృతి ఎత్తుకెళ్ళిపోయింది రాజశేఖర రెడ్డి గారిని అనేటటువంటి చిల్లర మాటలు మాట్లాడినటువంటి ఆ పార్టీలోకి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి కూతురు నేను జాయిన్ అయ్యా అని చెప్తే ఆమె కన్నా ఉండాలి, ఆమెకు విజ్ఞత లేకపోతే మాకు విజ్ఞత ఉంది కదా, మేము విజ్ఞతతోనే మాట్లాడాలి కదా. ఆమె తెలంగాణలో కూడా ఇలానే చిల్లరగా వ్యవహరించింది. అరే రాజశేఖర రెడ్డి గారు ఆ రెండు పత్రికలు నాకు వ్యతిరేకం అంటే ఈమె వెళ్ళి ఆ పత్రికల దగ్గరికి వెళ్ళి ఆయన ఏమైనా ఏకవచనంతో పిలుస్తాడు, ఆయన కాలు మీద కాలు వేసుకుంటాడు, ఏమేమో ఇట్లా కూర్చొని ఆయన సమాధానాలు చెప్పటం. ఆ రోజే ఆమె రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యురాలకి తప్పుకుంది ఆ రోజే. సో ఇప్పుడు నేను రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని తీసుకుంటా అంటే రాజశేఖర రెడ్డి గారి వారసత్వం కంటిన్యూ టు జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నేనేదో ఇంకో ఇంకోళ్ళు ఎవరో వచ్చి ఆ కుటుంబంలో ఎవరో వచ్చి పార్టీలు పెట్టేస్తాం, లేదంటే వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతాం అంటే ఏముంటది చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, తెలుగుదేశం, కమ్యూనిస్టులు అందరూ ప్రత్యర్థి పార్టీలు. దాంట్లో షర్మిల ఉంటుందా, కిరణ్ కుమార్ రెడ్డి ఉంటుందా, చంద్రబాబు ఉంటాడా, పవన్ కళ్యాణ్ ఉంటాడా, లేదంటే ఇంకొక కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన నారాయణ ఉంటాడు. ఎవరున్నా మాకే ఉంది, మాకు అన్ని రాజకీయ పార్టీలు ప్రత్యర్థులే. మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద విభేదాలు లేవు.
కాదు కాదు, ఇక్కడ ఇక్కడ మీరు మీరు టికెట్లు కాదు కాదు మీ పార్టీలో టికెట్లు రానటువంటి వాళ్ళు లేకుంటే పాత కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఇవాళ షర్మిల గూటికి చేరే అవకాశం లేదా కాంగ్రెస్ పార్టీలో?
పోవచ్చు, పోయేవాళ్ళు పోతారు, దాంట్లో ఏముంది. మా దగ్గర ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయారు, ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా అయిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా అయిందా? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మా చిన్న విషయమా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టగానే వీళ్ళందరూ చేసిన ప్రచారం ఏంటి? ఏ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందా, సోనియా గాంధీని ఎదురుతాడా, రాజీనామా చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అన్నారు. ఏమన్నా అయిందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రత్యర్థిగా అక్కడ విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు అసెంబ్లీకి పార్లమెంట్కి పోటీ చేస్తే బై ఎలక్షన్ లో నిలబెట్టింది ఎవరిని? అవతల వివేకానంద రెడ్డి గారు నిలబెట్టారు. ఎవరు వివేకానంద రెడ్డి గారు? రాజశేఖర రెడ్డి గారి తర్వాత కడప జిల్లాలో అత్యంత బలమైన నాయకుడిగా ఉండి అందరికీ తెలిసినటువంటి వ్యక్తిగా ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు నిలబెట్టారు. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల నలభై ఏడు వేల ఓట్లతో పార్లమెంట్కి ఎన్నికయ్యారు. తర్వాత మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అన్నారు. ఏమైంది? అన్న అయిపోయిందా? నలభై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, అరవై ఏడు సీట్లు వచ్చినాయి. తర్వాత మాకు నూట యాభై ఒక సీట్లతో మేము అధికారంలోకి వచ్చాం. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయినా మాకు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన ఈ నాలుగున్నరల్లో రోజు మా ప్రభుత్వం కూలిపోతుంది, తెల్లారితే రాష్ట్రపతి పాలన, ఆ కేంద్రం కర్రెంద్ర చేసింది, అసలు ఈ ప్రభుత్వం ఉండదు, ఆ మంత్రి దగ్గర ఇరవై మంది ఎమ్మెల్యేలు, ఈ ఎంపీ దగ్గర పది మంది ఎమ్మెల్యేలు ఎత్తుకుపోతుందని చెప్పారు. ఏమైనా ఎత్తుకుపోయిందా?
సో ఇవన్నీ మాకు తెలంగాణలో పార్టీ పెట్టింది ఎవరు?
ఉమ్.
షర్మిల గారు. పెట్టినాక ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ చొక్కెదురు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలంగాణలో పార్టీ పెడితే కూడా మాకు చొక్కెదురు అని రాశారు. ఏమన్నా అయిందా? ఏముంటది కాంగ్రెస్ పార్టీలో షర్మిల వెళ్తేనో, లేదంటే షర్మిల లాంటి వాళ్ళు వంద మంది కాంగ్రెస్ పార్టీలో వెళ్తే ఏమన్నా అవుతుందా? వంద ఓట్లు వస్తాయి, ఆ వంద మంది వేస్తారు. ఎవరు? షర్మిల గారు లాంటి వాళ్ళు వంద మంది జాయిన్ అయితే వంద మంది ఓట్లు పడతారు, ఇంట్లో ఓట్లు కూడా పడవు. సో ఇంక షర్మిల గారు
కాదు కాదు అంటే కాదు, మీ ఓట్ బ్యాంకు అంటే వైఎస్ఆర్సిపి కొంత స్టాండర్డ్ వైఎస్ఆర్ ఓట్ బ్యాంక్ ఏదైతే రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి ఉందో, ఎందుకంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఇవాళ వైసీపీకి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి. ఆ ఓట్ బ్యాంక్ కి షర్మిల కాంగ్రెస్ లేకి వెళ్ళడం అధ్యక్షురాలు అయిన తర్వాత గండి పడే అవకాశం లేదంటారా?
సార్ అసలు రాంగ్ అనాలిసిస్ అంటా నేను. మేము పార్టీ పెట్టింది ఎప్పుడు సార్?
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల మీద రెండు ఎలక్షన్స్ ఫేస్ చేసాం. రెండు వేల పద్నాలుగు పూర్తి స్థాయి ఎన్నికలు ఫేస్ చేసాం, రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి స్థాయి ఎన్నికలు ఫేస్ చేసాం. సర్పంచుల నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ అనేక ఎన్నికలు మేము ఫేస్ చేసాం. ఈ రోజు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ బ్యాంక్, ఇది కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ కాదు.
ఉమ్.
మాకు రేపొద్దున పడబోయేటటువంటి ఓట్ బ్యాంక్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకున్నారో, ఆ గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి ఫలాలు ఎవరైతే అనుభవించారో, అక్కడ ఎవరైతే ఉద్యోగాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉద్యోగాలు వచ్చినాయో వీళ్ళందరూ రేపొద్దున మా ఓట్ బ్యాంక్. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయింది సార్. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినటువంటి తర్వాతే కాంగ్రెస్ పార్టీ చనిపోయింది.
ఉమ్.
ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు అసలు కాంగ్రెస్ పార్టీని బతికిచ్చిందే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు లేకపోతే రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఏంది అసలు ఆంధ్రాలో ఏంటి, లేదంటే భారతదేశంలో పరిస్థితి ఏంటి?
ఉమ్. అవును, అదే అంటున్నా. అప్పుడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీని బతికించాడు. ఇవాళ అది చచ్చిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని షర్మిల ఊపిరి పోస్తుంది అనేది కదా ప్రచారం బయట రాజకీయాల్లో.
షర్మిల గారు రాజ రాజకీయంగా షర్మిల గారు ఎప్పుడో రాంగ్ స్టెప్లు వేశారు, రాంగ్ డైరెక్షన్ లో నడుస్తున్నారు. ఎప్పుడైతే ఆమె తెలంగాణ వెళ్ళి తెలంగాణలో పార్టీ అని చెప్పి సో అక్కడ ఏదైతే చిల్లరగా వ్యవహరించిందో, నేను మళ్ళీ చెప్తున్నా చిల్లరగా, ఎందుకంటే మీరు చూసారు ఆ రోజు పోలీసుల మీద తిరగబడటం, ఏది పడితే అది ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా పరుష పద్యాలతో మాట్లాడటం, అదే విధంగా కారులో ఆమెను అరెస్ట్ చేస్తా అంటే కారులోనే ఆ డ్రైవింగ్ సీట్ లో కూర్చొని క్రేన్ తో తీసుకెళ్తున్న ఆ బిల్డప్లు ఇవ్వటం, ఈ ఓవర్ యాక్షన్ సహించరు ఎవరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటే హుందాతనంగా ఉండాలి. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం హుందాతనంగా ఉంది, రాజకీయాలు కూడా హుందాతనంగా చేశారు. రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, హుందాతనంగా చేశారు. నువ్వు వెళ్ళి చిల్లరగా ఇలాంటి రాజకీయాలు చేస్తే ఎవడు నీకు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించి ఎవడన్నా షర్మిల గారిని అభిమానిస్తారు ఈరోజు చెప్పండి?
ఉమ్.
ఆమె వ్యవహరిస్తున్న తీరేంటి?
ఉమ్.
జగన్ రెడ్డి అని మాట్లాడుతుందా? జగన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సంబోధించేంత లేనటువంటి అంత అహంకారం ఏంటి?
ఉమ్.
ఆ అంత అహంకారంగా అంత అంత చిల్లర చిల్లరగా వ్యవహరిస్తున్నప్పుడు ఏ రాజశేఖర రెడ్డి గారు అభిమానం ఆమె వెంట వెళ్తాడు? ఆమె వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు కొంతమంది అభిమానించుండొచ్చు.
ఉమ్. కాదు అంటే కాదు వెంకటరెడ్డి గారు, ఇక్కడ సొంత కుటుంబం మనిషి షర్మిల జగన్ కి సోదరి.
ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి
ఆమె మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ఒక కార్యక్రమానికి ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వస్తే కూడా ఎడమోహం పెడమో అనేది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. అంటే కుటుంబంలోనే ఈ చీలిక వచ్చి ఇవాళ సొంత సోదరుడి మీద ఈ తరహా వ్యాఖ్యలు ఎట్లా చూడాల్సినటువంటి అవసరం ఉంది?
సార్, ఒక పథకం ప్రకారం షర్మిల గారిని Chandrababu Naidu and Ramoji Rao and K V P Ramachandra Rao, Radhakrishna వీళ్ళందరి డైరెక్షన్ లో ఒక పథకం ప్రకారం ఆ కుటుంబం నుంచి ఏదైతే ఆ కుటుంబంలో చీలిక తెచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. షర్మిల గారికి ఏదేదో చెప్పేసి ఆ షర్మిల గారిని ఒక ట్రాప్ చేశారు. ఆ ట్రాప్ లో భాగంగా ఆమె ఇరుక్కుంది. ఈ రోజు లానైనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఇంకా లోతుల్లో కూరుకుపోతా ఉంది. ఆమె తెలంగాణ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టింది. పెట్టినప్పుడు సరే రాజకీయాలు చేయాలన్నప్పుడు క్లోజ్ చేసి దుకాణం బంద్ చేసుకోవాలి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీరు ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై మూడు అంటే మే నెలలోనే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన కొత్త పలుకుల్లో క్లియర్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకోబోతున్నారని రాశాడు. ఎట్లా తెలుసండి ఏడు నెలల క్రితం?
అంటే సమా సమాచారం ఉండి రాశారేమో, వెనకాల జరుగుతున్నటువంటి వ్యవహారం అంతా కూడా విశ్వసనీయ సమాచారం వస్తుంటుంది జర్నలిస్టులకు.
అంటే ఎవరు సమాచారం ఇచ్చారు ఆయనకి? ఎవరు సమాచారం ఇచ్చారు? షర్మిల ఇచ్చిందా సమాచారం? అంటే షర్మిల ఇచ్చిందా? ఇదే షర్మిల గారు పార్టీ పెట్టిన సంగతి మొట్టమొదటి ఆంధ్ర ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి తెలుసు. ఇదే షర్మిల గారు షర్మిల గారికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ఆయనే చెప్పి ఆయనే రాస్తున్నప్పుడు ఒక రోజు ఖండించలా. ఆమె వెళ్ళి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తుంది. ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు దానికి అర్థం ఏంటి? రాజశేఖర రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళతో నువ్వు జతకట్టావని దానికి అర్థం కదా. రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో పెట్టిన కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల పోతే షర్మిల వెనకాల ఎవడన్నా వెళ్తాడా? షర్మిల రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే హుందాతనంగా ఉంటది, ఇలా చిల్లరగా వ్యవహరించరు. పదవుల కోసం ఇలా చిల్లరగా ఏ రోజు వ్యవహరించాల?
కానీ కాదు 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 ఆమె ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ప్రధానంగా ఇవాళ క్రైస్తవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ మణిపూర్ అల్లర్ల విషయంలో ఎందుకు స్పందించలేదు? రెండు వేల చర్చిల మీద అరవై వేల మందికి పైగా దాడి జరిగి వాళ్ళందరూ కూడా నిరాశ్రయులు అయితే ఎక్కడ కూడా సీఎం హోదాలో క్రైస్తవుడైనటువంటి జగన్ ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు మణిపూర్ అల్లర్ల మీద మాట్లాడలేదు, నోరు మెదపలేదు అనేది ఆయన ఆమె చేసినటువంటి ఆరోపణ. దాన్ని ఎట్లా చూడాల్సినటువంటి అవసరం ఉంది?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడా హిందువా కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అది ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఎక్కడో ఇంకో రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి పార్లమెంట్ లో మా ఎంపీలు ప్రస్తావించారు. ఎక్కడ ప్రస్తావించాలో అక్కడ ప్రస్తావిస్తారు. అది పార్లమెంట్ లో మనం ప్రస్తావించాల్సిన అంశం. మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ పార్లమెంట్ లో, లోక్సభలో, రాజ్యసభలో దానికి సంబంధించి మాట్లాడారు.
ఉమ్,
ఏమో తెలియకపోతే తెలుసుకోమనండి. అయినా ఏమో మొన్నటిదాకా తెలంగాణలో పార్టీ అని నడిపింది కదా ఏదో, మరి ఏమైనా స్పందించిందా సార్?
ఉమ్,
మీకు ఎక్కడైనా కనపడిందా?
ఉమ్,
మరి అప్పుడు ఎందుకు స్పందించలా? ఏదో అదేదో దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మరుగుతాయి అని సామెత ఒకటి ఉంటది. ఎప్పుడో అయిపోయింది దాని గురించి ఏమో ఇప్పుడు వచ్చి ఏదో దాని మీద ఎందుకు స్పందించలేదు, దీని మీద ఎందుకు స్పందించలేదు, నువ్వెందుకు స్పందించలేదు అక్క?
ఉమ్,
ఏ షర్మిలక్క, నువ్వు మరి పార్టీ అధ్యక్షురాలువే కదా, పెద్ద పార్టీ పెట్టావు కదా తెలంగాణలో, పెద్ద ఏదో పగలు తీసేద్దాం అని చెప్పి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి తెలంగాణలో పెద్ద ఓదరు కొట్టావు కదా, ఏదో వేల కిలోమీటర్ల పాదాలతో నడిచే యాత్ర చేసావు కదా, మరి ఆ యాత్ర జరిగేటప్పుడు మరి ఎందుకు స్పందించలే నువ్వు మణిపూర్ అల్లర్ల మీద?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నువ్వు స్పందించకుండా ఈ రోజు నిద్ర లేచావా?
మొన్నటిదాకా నిద్రపోయారా? సో మాట్లాడేటప్పుడు అర్థం పర్థం ఉండాలి. పాలసీల మీద విమర్శించండి, డెఫినెట్లీ will answer. పాలసీల మీద మాట్లాడతాం.
అంటే కాదు, అంటే క్రైస్తవ ఓట్ బ్యాంకు స్టాండర్డ్ గా వైసీపీకి ఉంది కాబట్టి దాన్ని క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చీల్చే కుట్ర ఏమైనా జరుగుతోందా అనేది ప్రశ్న.
ఎందుకంటే సార్ ఇప్పుడు షర్మిల గారిని చూసో లేదంటే బ్రదర్ అనిల్ని చూసో ఓట్లేస్తారా చెప్పండి? ఓట్లేస్తారా? కేఏ పాల్ కూడా క్రైస్తవుడే కదా సార్. కేఏ పాల్ కూడా మత ప్రచారకుడు కదా, ఎన్ని ఓట్లు పడ్డాయి?
అవును.
నేను అడుగుతున్నా, కేఏ పాల్ కంటే వీళ్ళేం పెద్ద గొప్ప కాదు కదా. షర్మిల గారు బ్రదర్ అనిల్ గారు కేఏ పాల్ కంటే మరి కేఏ పాల్ వెలుగు వెలిగిన కేఏ పాలే పార్టీ పెడితే ఆయనే పోటీ చేస్తే కనీసం వందల ఓట్లు కూడా రానటువంటి పరిస్థితి.
అంటే కేఏ పాల్ ఒక వెలుగు వెలిగాడు ఒకప్పుడు, మొత్తం నూట ముప్పై దేశాల్లో కూడా వెలుగు వెలిగాడు.
ఏంది వీళ్ళందరూ వచ్చి రాజకీయాల్లో ఏదో చేసేస్తాం, దానికి మా దగ్గర ఉన్న కుల గజ్జి మీడియా ఏదో ప్రచారం చేయటం, ఏది పడితే అది అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది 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 అని రోజు ప్రచారం చేయండి, అంతగా రోజు రెట్టింపు స్థాయిలో ఎదుగుతా ఉంటాడు. మేము కూడా మేము ఎంజాయ్ చేస్తా ఉంటాం. ఎందుకంటే వీళ్ళందరూ చెప్పే మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందంట, అయిపోయింది అనగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పెరుగుతూ ఉంటారు. సో ఇలాంటివన్నీ ప్రచారం చేసుకుంటా
అంటే ఇప్పుడు కాదు కాదు, షర్మిల ఎంట్రీ ఇచ్చిన తర్వాత మీ పార్టీలో మార్పులు చేర్పులు జరిపిన తర్వాత కూడా ఇంకా why not one seventy five నినాదానికి మీరు ఇంకా కట్టుబడి ఉన్నారా ట్యాగ్ లైన్ తోటి?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరో మాది కాదు సార్, మేము యాభై యాభై ఎనిమిది అసెంబ్లీ పది పార్లమెంట్లకు సంబంధించి మార్పులు చేర్పులు చేసాం నాలుగు విడతల్లో.
సాధ్యం అవుతుంది అనిపిస్తోందా?
అంటే యాభై ఎనిమిది ప్లస్ పది అరవై ఎనిమిది చోట్ల మనం మార్పులు చేర్పులు చేసాం. అరవై ఎనిమిదిలో నలుగురు ఐదుగురు ఎవరన్నా పార్టీలోంచి వెళ్ళిపోయారు అనుకోండి, ఏమన్నా అవుతుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? అరే అక్కడ విపరీతమైన కాంపిటీషన్ ఉంది. ఒకరికి పది మంది సీట్లు అడుగుతున్నారు. ఆ పది మంది సీట్లు అడిగినప్పుడు తొమ్మిది మందికి మేము ఇవ్వలేము, ఒకరికే ఇవ్వగలం. ఆ తొమ్మిది మందికి ఇవ్వలేనప్పుడు తొమ్మిదిలో తొమ్మిదిలో ఒకళ్ళు ఎవరైనా వెళ్ళిపోయారు అనుకోండి, ఏమవుతుంది? మిగిలిన ఎనిమిది మంది పార్టీలోనే ఉంటారు కదా. ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్న వాళ్ళు పార్టీ నమ్ముకుంటారు ఉంటారు కదా, ఎవరో ఒకరు పోతే ఏమొస్తుంది? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే బలంగా ఉంది. ఆ రోజు మమ్మల్ని చూడలే ప్రజలు. అయ్యా మేము అధికారంలోకి వస్తే ఈ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మేము అధికారంలోకి వచ్చాం. ఈ రోజు ఆ మేనిఫెస్టోని అమలు చేసి మేము ఎన్నికల్లో ఓట్లు అడగడానికి వెళ్తాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మాకు easiest election. Two thousand nineteen election మాకు చాలా కష్టమైనటువంటి ఎన్నిక. సో ఇప్పుడు షర్మిల వస్తుందా, చంద్రబాబు వస్తాడా, ఇంకొకరు వస్తారా, అందరూ కలగట్టుకుని వస్తారా, ఎవరు వస్తే మాకేంటి?
అంటే ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా ఈజీ అయినాయా మీకు వైసీపీకి?
ఏ సార్?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈజీ అయినాయి అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈజీ అయినాయి అనుకోవాలా?
లేదు సార్, మేము చెప్పింది చేశాం కాబట్టి మాకు ఈజీ అంటున్నా. ఇప్పుడు మేము మమ్మల్ని అంతమంది చూడలే. రెండు వేల పద్నాలుగులో మేము ఫస్ట్ టైం అన్ని అన్ని సీట్లు కంటెస్ట్ చేయటం. సో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మమ్మల్ని ప్రజలు చూడలే. ఈ రోజు మమ్మల్ని చూశారు. మా చూసిన దాన్ని బట్టి మా ద్వారా మీకు మంచి జరిగితే ఓటేయమంటున్నాం. మేము ఇచ్చిన మేనిఫెస్టో మీకు అమలైతే మాకు ఓటేయమంటున్నాం. మేము చంద్రబాబు నాయుడు లాగా పది మంది వెంటేసుకొని వస్తామని చెప్పట్లా, దొంగ హామీలు ఇవ్వాల. ఇచ్చిన హామీలు మేము నెరవేర్చాం. మా మేనిఫెస్టో ప్రతి గడప గడపలో ఉంది, ప్రతి సచివాలయంలో ఉంది. సో మా మేనిఫెస్టో ప్రజల్లోకి ఆల్రెడీ అమలై ఉంది. సో అది చూసి మేము ఓటేయమంటున్నాం. అంటే మాకు ఈజియెస్టే కదా. మేము ఆ రోజు మమ్మల్ని చూడలే.
కాదు కాదు, అంత ఈజీ ఎన్నికలు అయితే మీరు మేనిఫెస్టో అమలు చేసి ఉంటే మీ లీడర్షిప్ మీ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద నమ్మకం ఉండాలి కదా. ఎందుకు అంత స్థాయిలో మార్పులు చేయాల్సి వచ్చింది ఇవాళ అంటే?
హండ్రెడ్ పర్సెంట్ మార్పులు చేర్పులు ఉంటాయి సార్. ఇప్పుడు రాజేష్ గారు రెండు సార్లు ఎమ్మెల్యే అంటే ఒక కాన్స్టిట్యున్సీకి అనుకుందాం ఫర్ సపోజ్.
ఏం మూడోసారి అక్కడ వెంకటరెడ్డి ఉండకూడదా?
ఉమ్.
ఏం మూడోసారి ఇంకొకరు ఉండకూడదా?
ఉమ్.
ప్రతిసారి రాజేష్ అన్నే ఉండాలంటే ఎట్లా? ఇప్పుడు పోయినసారి మేము అరవై ఏడు మంది మాకు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, నూట యాభై ఒకటి మేము గెలిచాం.
ఉమ్.
నూట యాభై ఒకటిలో అరవై ఏడు మంది ఫస్ట్ టైం అసెంబ్లీకి వచ్చిన ఎమ్మెల్యేలు.
ఉమ్.
మరి అరవై ఏడు మందికి మనం కొత్తగా అవకాశం ఇవ్వబట్టే కదా వచ్చింది ఫస్ట్ టైం. అదే విధంగా పార్లమెంట్ చూసుకుందాం, ఐదు వందల నలభై మూడు మంది ఉన్నారు పార్లమెంట్ లో.
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో మూడు వందల పద్నాలుగు మంది ఫస్ట్ టైం పార్లమెంట్కి వచ్చిన వాళ్ళు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మంది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు.
ఉమ్.
అంటే అన్ని రాష్ట్రాల మీద అంటే అందరూ కూడా కొత్త వారికి అవకాశం ఇవ్వబట్టే కదా. ఇప్పుడు కూడా మేము కొత్త వారికి అవకాశం ఇవ్వాలి.
ఉమ్.
ఆల్రెడీ పార్టీలో వాళ్ళ సీనియర్ గా ఉన్న వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పాలి, వాళ్ళకి ఎలక్షన్స్ వాళ్ళ వాళ్ళని చూసుకునే బాధ్యత అప్పచెప్పాలి, జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు అప్పచెప్పాలి. అలా కొంతమంది మార్పులు చేర్పులు జరిగినాయి. కొత్త వారికి అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో మార్పులు చేర్పులు చేసాం. దాన్ని మేము ఏదో రకరకాలుగా ప్రతిపక్షాలు ఇంకొకళ్ళు మాట్లాడితే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఐదు సీట్లు తెలుగుదేశం కంటెస్ట్ చేసింది కదా, నూట డెబ్బై ఐదు మంది వాళ్ళకే సీట్లు ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తుందా? రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన వాళ్ళందరికీ పంతొమ్మిదిలో ఇచ్చిందా?
అవును.
ఇవ్వలేదు కదా.
ఉమ్.
కొంతమంది మార్పులు చేర్పులు ఎందుకు చేశారు?
ఆ, ఇప్పుడు మీ పార్టీ నుంచి పోయినటువంటి నేతలు కూడా కొంతమంది టికెట్లు ఇస్తారు కదా తెలుగుదేశంలో.
అదే సార్ నేను అంటుంది. అది ఇప్పుడు మా దగ్గర వెళ్ళిన ఇరవై మూడు మందికి వాళ్ళు సీట్లు ఇచ్చారు.
ఉమ్.
అదే విధంగా గంటా శ్రీనివాసరావుని భీమిలి తీసుకొని వచ్చి విశాఖపట్నం నార్త్కి వేశారు. ఆ అక్కాయి ఉంటది కదా, అనితక్క అని అంతర్జాతీయ అధ్యక్షురాలు మహిళ, ఆమె పాయకరావుపేట ఎమ్మెల్యే ఉంటే తీసుకొచ్చి కొవ్వూరులో వేశారు.
ఉమ్, ఉమ్.
ఆ కొవ్వూరులో ఉన్న బీరు మంత్రి ఉన్నాడు కదా, బీరు హెల్త్ డ్రింక్ అన్న జవహర్ గారు, ఆయన తీసుకొని వచ్చి ఇక్కడ కృష్ణా జిల్లాలో వేశారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు తిరువూరులో? మరి అసలు దర్శలో ఉన్నటువంటి సిద్ధారాఘవరావు గారిని తీసుకొచ్చి ఒంగోలు ఎంపీగా వేయించారు.
ఉమ్.
ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి కదా. మరి మీరేమో మార్పులు చేర్పులు చేస్తే సంసార పక్షం, మేము చేస్తేనేమో తప్పంటే ఎట్లా?
ఉమ్.
అయినా మా పార్టీలో మేము ఎవరిని అభ్యర్థులు పెట్టుకోవాలో వాళ్ళు ఎవరు డిసైడ్ చేయడానికి?
ఉమ్.
ఇది మా పార్టీ అంతర్గత వ్యవహారం కదా, ఇదేమన్నా ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం కాదు కదా.
ఉమ్.
సో మా పార్టీ ఎస్ కొత్త వారికి అవకాశం ఇవ్వాలి, కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేయాలని.
సో ఇప్పుడు కాదు కాదు జనసేన జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడి పోటీకి వచ్చినారు. భవిష్యత్తులో బీజేపీ కలిసినా కలవకపోయినా మీరైతే ఒంటరిగానే పోటీ చేస్తారు. One seventy five one seventy five కొడతారనే confidence కనిపిస్తుంది మీలో స్పష్టంగా.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే సార్, బట్ ఒంటరి కాదు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఒక్క పార్టీయే, బట్ ఒంటరి మాత్రం కాదు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారి వెనక కోట్లాది మంది ప్రజలు ఉన్నారు.
సో షర్మిల షర్మిల వల్ల కూడా మీకు ఎటువంటి నష్టం ఉండదు, ఓటు బ్యాంక్ చీలదు, మీకు నష్టం ఏం లేదు.
అందరూ కలిసి పోటీ చేయమంటున్నాను సార్. కాంగ్రెస్, తెలుగుదేశం, కమ్యూనిస్టులు, జనసేన అందరూ కలిసి పోటీ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా బలం ఇంకా పెరిగిద్ది అంటున్నాం.
ఉమ్.
సో అందరూ కలిపి పోటీ చేయండి. మాకు ప్రత్యర్థులు ఎక్కువ మంది ఉంటేనే మాకు
అంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించట్లేదా వెంకటరెడ్డి గారు? కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించట్లేదా కొంత?
ఎందుకు అనిపిస్తుంది సార్? ఎగ్జామ్ బాగా రాస్తున్నాం సార్, ఏంది మీరు ఏ ఏ క్వశ్చన్ అయినా ఇవ్వండి, మీరు ఎనీ క్వశ్చన్ ఇవ్వండి సార్, మేము అంటే మేము ఇప్పుడు అదేంటి బట్టి కొట్టి ఆ అదేంటి ఆ గైడ్ ఏదో ఉంటది కదా, దాన్ని చూసి మేము ఆ ఆ దాంట్లో వస్తేనే రాస్తాం, క్వశ్చన్ అటు ఇటు తిప్పిస్తే మేము రాయలేం అంటలా.
ఉమ్.
మీరు ఎట్లయినా పెట్టండి సార్, వందకు వంద మార్కులు వస్తాయి అంటున్నాం.
ఉమ్. ఉమ్.
అందుకనే అవతల వాళ్ళు వంద మార్కులకి వంద మంది రాస్తున్నారు ఎగ్జామ్, మేము ఒక్కలమే రాస్తున్నాం. సో క్లియర్ గా ఉన్నాం, క్లారిటీగా ఉన్నాం.
ఉమ్.
మంచి జరిగితే ఓటేయండి అన్న, మీ గ్రామంలో అభివృద్ధి జరిగి మీ ఇంటికి సంక్షేమం వస్తే మాకు ఓటేయండి.
ఉమ్.
ప్రతి గ్రామంలో నాలుగు బిల్డింగ్లు కట్టాం. ఈ రోజు నాలుగు పోర్టుల నిర్మాణం జరుగుతుంది, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, నూట ఇవన్నీ మేము తీసుకొచ్చినాయి.
కానీ రోడ్లు వేయలేదు కదండి. రోడ్లు కాదు, ఆంధ్రలో రోడ్లు వేయలేదనేది కదా ఆరోపణ. అసలు రోడ్లే లేదు, అభివృద్ధి లేదనేది కదా.
రోడ్లు కాదు సార్, రోడ్లు నిరంతర ప్రక్రియ. పోతా ఉంటే వేస్తా ఉంటారు. ఒకే రోజు రాష్ట్రంలో రోడ్లు మొత్తం అద్దాల మేడలాగా చూపించడానికి ఇది గ్రాఫిక్స్ కాదు, రియాలిటీ. రియాలిటీలో రోడ్డు అన్ని గ్రామీణ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ లో మెజారిటీ గ్రామీణ ప్రాంత వాతావరణం. సో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు పాడైపోతాయి.
అంటే ఆమె ఆరోపణ, షర్మిల గారు చేసినటువంటి ఆరోపణలు తీసుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. క్యాపిటల్ సిటీ లేనటువంటి రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ ఉందనేది కూడా, మూడు రాజధానులు ఎక్కడ ఉంటాయని కూడా ఆమె కొంత మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఇదే క్యాపిటల్ సిటీ గురించి, ఇదే అమరావతి గురించి, అదే మంగళగిరి వచ్చి అదే షర్మిల గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం చేశారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఈ అమరావతి అనేది చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు, ఈ అమరావతిలో పేదల్ని రోడ్ల మీద పడేశాడు, ఈ అమరావతి అనేది సర్వనాశనం చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇదే షర్మిల గారు రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడారు కదా.
కాదు ఇక్కడ ఇక్కడ కాదు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు గతంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లో కేసీఆర్ కి పదవి ఇచ్చుంటే తెలంగాణ ఉద్యమం వచ్చి ఉండేది కాదు, తెలంగాణ ఏర్పడి ఉండేది కాదు అనేది ఆ రాజకీయాల్లో ఎవరిని అడిగినా కూడా చెప్తూ ఉంటారు సహజంగానే. అట్లా జగన్మోహన్ రెడ్డి షర్మిలకు పదవి ఇచ్చుంటే ఇవాళ ఇంత స్థాయిలో ఏకుమేక ఉండేది కాదేమో అనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. నిజమేనా ఇది?
షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మెంబరే కాదు సార్, అసలు ఓన్లీ ప్రచారం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
అవునా? మరి అట్లా అట్లాంటప్పుడు కాదు వెంకటరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీని కాపాడింది షర్మిల గారే కదా, పాదయాత్ర చేసి, సుదీర్ఘంగా పాదయాత్ర చేసి.
సార్ నేను మళ్ళీ మళ్ళీ నేను నేను చెప్పిన మాటను మళ్ళీ నేను కట్టుబడి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు సార్ ఎవరన్నా, సపోజ్ ఎవరన్నా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తే వాళ్ళ భార్య వెళ్ళి ప్రచారం చేస్తారు, వాళ్ళ కూతురు వెళ్ళి ప్రచారం చేస్తారు, వాళ్ళ కొడుకు వెళ్ళి ప్రచారం చేస్తాడు, వాళ్ళ అన్న వెళ్ళి ప్రచారం చేస్తాడు, వాళ్ళ తమ్ముడు వెళ్ళి ప్రచారం చేస్తాడు, వాళ్ళ బంధువులు వెళ్ళి ప్రచారం చేస్తారు. అంత మాత్రం వాళ్ళందరూ పార్టీ మెంబర్లు అయిపోతారా? కారు కదా
సరే పోనీ షర్మిల షర్మిల గారిని వైఎస్ఆర్సీపీ గతంలో ప్రచారం చేయించుకొని వాడుకొని వదిలేసిందా?
సార్. కుటుంబం తరపున ఒక అన్నగా ఆయన కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రచారం చేస్తారు. షర్మిల గారు ప్రచారం చేశారు, విజయం గారు ప్రచారం చేశారు, భారత భారత్ గారు ప్రచారం చేశారు కడప జిల్లా మొత్తం తిరిగి. ఇవన్నీ ప్రచారం చేశారు.
మరి అంత ప్రచారం చేసినటువంటి షర్మిల గారికి ఎందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాకుండా పోయాడు? ఎందుకు దూరం పెడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి?
ఆమెను అడగాలి మీరు, ఆమెకి ఏ ఏం ఆశించి ఆమె వెళ్ళారు? ఆ ముఖ్యమంత్రి పదవులు అయితే ఇవ్వలేరు కదా ఎవరు. ఇప్పుడు ఆమె ముఖ్యమంత్రి కావాలి తెలంగాణ కానీ వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ తరఫున దేనికి వచ్చారు? ముఖ్యమంత్రి పదవి ఎట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? షర్మిల గారికి ఏమైనా ఇవ్వగలుగుతారా? This this is fair, ఇది కరెక్టా? ఇప్పుడు నేను ప్రచారం చేసే కాబట్టి నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వమన్నారు అనుకోండి, తప్పు కదా. ఇప్పుడు ఆమె ఆశ ఏంటి?
అవును.
ముఖ్యమంత్రి కావాలి. ఎక్కడ తెలంగాణలోనే పోయారు ముందు, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాలో అని ఎట్టిస్తారు ముఖ్యమంత్రి పదవి? మీరే చెప్పండి, దీన్ని ఏమంటారు? స్వార్థం అనరా? పచ్చి స్వార్థం అనరా? ఇది కరెక్టా? ఎవరన్నా గుండెల మీద చేసుకొని చెప్పాలి కదా మనం. ఇప్పుడు ఆమె ఆశ ఏంటి? ఆమె మంత్రో లేదంటే ఏమన్నా రాజ్యసభ నిజంగా అట్లాంటి ఏమో ఆశించట్లేదు కదా ఆమె. ఆమె నేను అసలు రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, నేను ఒక ముఖ్యమంత్రిని, ఈ లెక్కలో ఊహించుకుంటే మనం ఆ ఊహల్ని ఏం చేయగలుగుతాము? అవన్నీ అవి సాధ్యపడేవి కాదు కదా.
అది జరుగుతుంది.
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు, చూద్దాం భవిష్యత్తులో ఇంకా రాజకీయాల్లో ఎటువంటి మలుపులు తిరుగుతాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఎన్నికల నాటికి ఏ ఏ సందర్భాలు ఎట్లా ఎదుర్కోవాల్సి వస్తుందో. మరి మీరేమో why not one seventy five అంటారు, ఎంతవరకు సాధ్యమవుతుంది ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. Thank you Venkatareddy గారు, మీరు మాకు సమయం ఇచ్చి జూమ్ లో జాయిన్ అయినందుకు. ఇది ఆ వెంకటరెడ్డి గారితో exclusive hashtag interview. For more videos please watch hashtag.